హాయ్ అండి అందరికి గుడ్ మార్నింగ్. ఇవాళ తొలి ఏకాదశి కదండి, పెద్ద మనుషులకు నైవేద్యం పెడతాం మేము. ఇప్పుడు అన్నీ చేస్తున్నా, పకోడీ, ఆలుగడ్డ బజ్జీ, మిరపకాయ బజ్జీ, పూరీలు, మటన్, చికెన్, బగారన్నం ఇవన్నీ చేస్తున్నా. పూజ కూడా అయిపోయిందండి. ఇంకొక టెంకాయ ఒకటి కొట్టాలి. పకోడీ అయితే వేస్తున్నానండి. మళ్ళీ ఇప్పుడు వచ్చేది కూడా బోనాలు కదండి, బోనాలకు కూడా ఇప్పుడు అన్ని చేయాల్సి వస్తుంది. ఇంట్లో కూడా బోనం ఉంది, బోనం కూడా తీస్తాను. ఇప్పుడు ఆలు బజ్జీ వేస్తున్నానండి. ఆలు బజ్జీ, మిరపకాయ బజ్జీలు అయితే వేస్తున్నానండి. ఆలుగడ్డ బజ్జీలు అయిపోయినాయి. కొంచెం పిండి మిగిలితే కూడా బజ్జీలు వేసిన. బజ్జీలు అంటే పెద్దవాళ్ళకి చాలా ఇష్టం కదా, అందుకే బజ్జీలు కూడా వేసిన. కొన్ని అయినాయి, ఒక నాలుగైదు. ఒక సైడ్ ఎగ్స్ పెట్టినా, ఒక సైడ్ పూరీలు చేస్తున్నా. మిరపకాయ బజ్జీలు అవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు పూరి చేస్తున్నా. టైం లేదు ఫ్రెండ్స్, లేట్ అయింది, అందుకే తొందర తొందరగా చేస్తున్నా. ఇంకా నూనె కొంచెం వేడెక్కాలి. ఇంకా పూరి అయిపోతున్నాయండి, ఇంకా కొన్ని ఉన్నాయి. ఓన్లీ ఆకుల మట్టికే చేస్తున్నా నైవేద్యం పూటకి. ఇంకా పిల్లలకు ఒక్కొక్క నాలుగు నాలుగు పూరీలు స్టార్ట్ చేస్తున్నా. తమ్ముని వాళ్ళని కూడా పిలుస్తున్నా, వాళ్ళు ఇక్కడనే ఉంటారు కదా.
వాళ్ళు కూడా వచ్చేసిండ్రు అనుకో, నైవేద్యం పెట్టుకుని అన్నం కావాలి, కర్రీ కావాలి. కావంగానే నైవేద్యం పెట్టేస్తా తాతమ్మలకి. ఇక్కడ అన్నానికి బగారిస్తున్నానండి. గరం మసాలా, పట్ట ఇరగట్లేదు, పట్ట, అట్లనే ఆనియన్స్, పచ్చిమిర్చి లాస్ట్కి వేస్తా అండి. స్పైసీగా ఉంటుంది కదా, కుమ్ముత వస్తూ ఉంటుంది. అన్నంకైతే బగారిచ్చేసిన ఫ్రెండ్స్. దాన్ని వేసేసుకుందాం రైస్లా. రైస్ కుక్కర్లో పెట్టిన ఫ్రెండ్స్. రైస్ అన్నం అయిన తర్వాత చూపిస్తాను. ఇక్కడైతే చికెన్ వేసేస్తున్నా ఫ్రెండ్స్. బాండి బగోని పెట్టుకున్నా, రైస్ కుక్కర్ పప్పు కుక్కర్లో వేస్తున్నా. ఆయిల్ వేసుకుందాము. కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకుందాము. నేను కేజీ చికెన్ తీసుకున్నా. ఆనియన్స్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ వేసుకుందాము. నువ్వే ముట్టి బావ దీపం చెంచీవా. కుంకుమ ఇచ్చింటూ కుంకుమ చేతులు.
ఆలుగడ్డ బజ్జీలు ఇవి. ఉట్టి బజ్జీలు, మిర్చి బజ్జీలు, బజ్జీలు అంటే మస్తు ఇష్టం. అట్లనే స్వీట్ బూరెలు పెడుతున్నా. గుడ్డు, తీ తీయు. ఇంకా అగరబత్తులు.
చిత్రం చిత్రం. సరే.
ఇవాళ మా తాత అమ్మకైతే నైవేద్యం పెట్టేసుకున్నాం. మా వారు మా మామయ్య వాళ్ళ నాన్న అమ్మ, మా మా బావ వాళ్ళ తాత నాయనమ్మ అవుతారు. నైవేద్యం అయితే పెట్టేసుకున్నాం ఇవాళ. అట్లనే దేవుని దగ్గర కూడా పూజ చేసేసుకున్నామండి. దేవుని కాడ కూడా పూజ అయిపోయింది, కొబ్బరికాయ కొట్టేసినాము. నైవేద్యం అయితే పెట్టేసినామండి. ఇవాళ వీడియో ఇదే. లైక్ చే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐటెం నొక్కండి ఫ్రెండ్స్. కొత్త కొత్త కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. మా వారు మా.